హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్, ముప్పై నాలుగు శాతం పెన్షన్ పెంపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశవ్యాప్తంగా లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఎనిమిదవ వేతన సంఘం వేతనాలను, పెన్షన్లను ముప్పై నుంచి ముప్పై నాలుగు శాతం మేర పెంచడానికి సిఫార్సు చేయవచ్చని తెలుస్తుంది. ఇక అంబిట్ క్యాపిటల్ అనే బ్రోకరేజీ సంస్థ ఈ మేరకు ఇటీవల ఓ నివేదికను విడుదల చేసింది. కొత్త వేతన సంఘం సిఫార్సులతో దాదాపు ఒక కోటి పది లక్షల మందికి లబ్ధి చేకూరవచ్చని తెలిపింది. ఇక వేతనాలు, పెన్షన్ల పెంపు వల్ల మార్కెట్లో వినియోగం పెరుగుతోందని, తద్వారా ఆర్థిక వ్యవస్థకు లాభం చేకూరుతుందని అంచనా వేసింది. ఇక రెండు వేల పదహారు జనవరి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కాల వ్యవధి కోసం ఏర్పాటైన ఏడవ వేతన సంఘం సిఫార్సులే ప్రస్తుతం అమల్లో ఉన్నాయి. ఈ సంఘం పద్నాలుగు శాతం వేతన పెంపును మాత్రమే సిఫార్సు చేసింది. పంతొమ్మిది వందల డెబ్భై నుంచి ఇదే అత్యంత తక్కువ పెరుగుదలగా నమోదైంది. ఈ ఏడాది జనవరిలో కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించినప్పటికీ చైర్మన్, సభ్యులుగా ఎప్పటికీ ఎవరిని నియమించలేదు. వేతన సంఘం విధి విధానాలను ప్రకటించలేదు. వాస్తవానికి వచ్చే ఏడాది జనవరి ఒకటవ తేదీ నుంచి ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు అమల్లోకి రావాలి. కానీ వేతన సంఘం ఇంకా రూపుదాల్చుకోకపోవటం వల్ల రెండు వేల ఇరవై ఏడు నుంచి కానీ కొత్త వేతన సంఘం సిఫార్సులు అమల్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాగా ఎనిమిదవ పే కమిషన్పై ఉద్యోగులు, పెన్షన్దారులు భారీగా ఆశలు పెట్టుకున్న నేపథ్యంలో అబిట్ క్యాపిటల్ నివేదిక ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ నివేదిక ప్రకారం ఎనిమిదవ వేతన సంఘం రెండు పాయింట్ ఎనభై ఆరు వరకు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ప్రకటించవచ్చని, దీనివల్ల వేతనాలు, పెన్షన్లు ముప్పై నుంచి ముప్పై నాలుగు శాతం వరకు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక పదేళ్లకోసారి పే కమిషన్. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలను పెంచడానికి పదేళ్లకొక్కసారి వేతన సంఘాన్ని కేంద్రం ఏర్పాటు చేస్తుంది. పే కమిషన్ ఏర్పాటు చేస్తున్న ప్రభుత్వం ప్రకటించిన తర్వాత కమిషన్ అమల్లోకి రావడానికి ఏడాదిన్నర నుంచి రెండేళ్ల సమయం పడుతుంది. ఏడవ పే కమిషన్ ఏర్పాటుపై కేంద్రం రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరిలో ప్రకటన చేసింది. కమిషన్ విధి విధానాలు, కూర్పు, క్యాబినెట్ ఆమోదం, నివేదిక తయారీ మొదలైన వాటికి రెండేళ్లు పట్టింది. ఇక రెండు వేల పదహారు జనవరి నుంచి ఏడవ పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి వచ్చాయి.